రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు తప్పకుండా రైతు భరోసా సాయం అందజేస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గణేష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తుందని తెలిపారు. ఇప్పటికే గ్రామాల్లో రైతులకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. ప్రజా సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు తెలిపారు. రైతులందరికీ రైతు భరోసా నిధులు జమ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
విత్తనాలను మరియు ఎరువులను సక్రమంగా అందజేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రభుత్వం రాకముందుకు ఏదైతే మనకు చెప్పిండో, ఏదైతే వాగ్దానాలు చేసిండో అది ఒక ప్రతి ఒక్కటి ప్రజల్లోపు ప్రజల్లోకి వచ్చి అందరికీ ఇస్తున్నట్టుగా, దాని తర్వాత సదస్సు చేస్తున్నట్టుగా ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజాపాలన అంటే ప్రజల మధ్య చేసే పాలనే ప్రజాపాలన. ఇది సీఎం రేవంత్ రెడ్డి వల్ల సాధ్యమవుతుంది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు వేస్తానని చెప్పి ఇప్పుడు మూడు రోజులు అవుతుంది. మూడు రోజుల నుండి ఇప్పటి వరకు చాలామంది అకౌంట్లలో అమౌంట్ జమ అయినట్టుగా చాలామంది రైతులు వ్యక్తం చేస్తున్నారు.